ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శారద వంశీ వాళ్ళ ఇంటికి తీసుకొస్తుందన్నమాట గగన్ని. ఇక గగన్ వచ్చి అక్కడ వంశీ చేతులు పట్టుకొని నన్ను చేసిన తప్పుకి నన్ను క్షమించు అని చెప్పి అంటాడనమాట. ఇక అప్పుడు వంశీ వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు గగన్తోని, నువ్వు చేసిన పనికి నా కొడుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు అని చెప్పి అనగానే ఏమండి ప్లీజ్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదు, నీ కొడుకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి వంశీ వాళ్ళ తండ్రి అలా అంటూ ఉంటే ఇక గగన్ చేసేదేం లేక వంశీ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని చెప్పి అనగానే ఇక సరే అన్నట్టుగా ఒక అక్కడి నుంచి వంశీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఈ విషయం తెలిసిన అపూర్వ వచ్చి అందరికీ చెప్తూ ఉంటుంది, అక్కడ మన వంశీ వాళ్ళ ఇంటికి వెళ్ళి గగన్ క్షమాపణ అడిగాడంటండి. ఆ గగన్ తప్పు చేశాడు కాబట్టి అందరి ముందు క్షమాపణ అడిగాడు. ఇందు ఇక నీ పెళ్ళికి ఎటువంటి అడ్డు ఉండదు అని చెప్పి అనగానే ఇందు సంతోషిస్తూ ఉంటుంది. ఇటు పక్క భూమి అలాగే నక్షత్ర అసలు ఎందుకు ఎందుకు గగన్ వెళ్ళి క్షమాపణ చెప్పాడు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇటు కృష్ణప్రసాద్ కూడా షాక్ అవుతాడు. అలా గగన్ చెప్పనన్నాడు కదా, క్షమాపణ ఎందుకు అడిగాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.